ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా విజయనగరం జిల్లా చీపురుపల్లి, గరివిడి మండలాల్లో ఉండే ఎన్టీయార్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అనంతరం చీపురుపల్లి పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన శిబిరంలో రక్తదాన శిబిరంలో ఆయన పాల్గొన్నారు. శిబిరంలో సుమారు 200 మంది ఉచితంగా రక్తదానం చేశారు. వారందరికీ ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఎమ్మెల్యే చేతుల మీదుగా సర్టిఫికెట్స్ అందజేశారు.
శాసనసభ్యులు గౌరవ శ్రీ కిమిడి కళా వెంకట్రావు గారు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులైనటువంటి శ్రీ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఘన నివాళులర్పిస్తున్నటువంటి జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్. తెలుగు ప్రజల ఆరాధ్య నాయకులు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు శ్రీ స్వర్గీయ నందమూరి తారక రామారావు వారి ఆత్మ గౌరవాన్ని నలుమూలలా చాటి చెప్పినటువంటి ఘన నివాళులర్పిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు మాజీ జోహార్ జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న.
ర్యాలీగా గరివిడి ఎన్టీఆర్ గార్డెన్ దగ్గరికి వచ్చి ఈ యొక్క ర్యాలీని విజయవంతం చేస్తారని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుతున్నాం. రాము సాంగ్స్.
అందరూ
అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే.
మహానీయుడికి ఘన నివాళులు అర్పిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ మంత్రివర్యులు, చీపురుపల్లి మంత్రివర్యులు, చీపురుపల్లి నియోజకవర్గం శాసనసభ్యులు.
అలా ఒకసారి అలా వెనక్కి పోదండి అన్న.
బి సీతారాం, బొర్రి మండలం. నెక్స్ట్ బి సీతారాం, బొర్రి మండలం. CH Paidiraju, Chintapalipeta. CH Paidiraju, Chintalapeta village, Chintapalipeta, Borri మండలం. నెక్స్ట్.
నందమూరి తారక రామారావు గారికి 29 సంవత్సరాలు అయిపోయింది పెద్ద ఆయన బడి మధ్యలో లేకపోవడం. కానీ ఆయన స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ దేదీప్యమానంగా ఆయన 7.5 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేస్తే 13 ఏళ్ల ఆయన సర్వీస్లో, మరి ఈ రోజున 29 సంవత్సరాల్లో 15 ఏళ్ళు 20 ఏళ్ళు ముఖ్యమంత్రిగా, 15 ఏళ్ళు అపోజిషన్ లీడర్గా గౌరవ చంద్రబాబు నాయుడు గారి పార్టీని తన భుజస్కంధాల మీద మోస్తూ రామారావు గారు స్థాపించినటువంటి తిండి, బట్ట, నీడ, పేదవాడే సమాజమే దేవాలయం, పేదవాళ్ళే దేవుళ్ళు అని ఆయన ఏ విధంగా అయితే చెప్పారో అదే నినాదంతో రాష్ట్ర అభివృద్ధి, పేదల సంక్షేమమే ధ్యేయంగా ముందుకు తీసుకువెళ్ళి ఈ 42వ సంవత్సరంలో ఈ పార్టీని ముందుకు నడిపించినటువంటి చంద్రబాబు నాయుడు గారు, మరి అదేవిధంగా ఈ రోజున యువనేత మరి లోకేష్ బాబు గారు కూడా మరి పార్టీని మూడో తరం కింద నడిపించడానికి పూర్తిగా 100కి 100 పాళ్ళు సమాయత్తం అయ్యారు. 100కి 100 పాళ్ళు నడిపించగలరు అనేటటువంటి నమ్మకం మనందరిలో ఉంది అని చెప్పి మీకు అందరికీ నేను మనవి చేస్తున్నాను. మరి ఈ రోజున ఆయన పెట్టినటువంటి సభ్యత్వ కార్యక్రమం ఏదైతే ఉందో కోటి మంది అంటే 5 కోట్ల జనాభా కలిగినటువంటి ఆంధ్రప్రదేశ్లో 20% మేము ఉన్నాము అని చెప్పి ఎవరి సొమ్ము వాళ్ళు కట్టి 1,05,00,000 మంది జాయిన్ అయ్యారు అని అంటే మరి పార్టీ మీద ఉండే నమ్మకం, గతంలో 2 లక్షలు ఇన్సూరెన్స్ ఇస్తామంటే ఇచ్చినటువంటి పద్ధతి ఈ రోజున సభ్యత్వంగా రుసుం కాకుండా మరి 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కూడా వస్తుంది. పార్టీ మీద అదేవిధంగా లోకేష్ బాబు మీద అపారమైనటువంటి నమ్మకంతో ఈ రోజున కోటి మంది విడిపోయినటువంటి రాష్ట్రంలో రావడం అనేటటువంటిది చాలా గౌరవమైనటువంటి పరిస్థితి అని చెప్పి మీకు అందరికీ నేను మనవి చేస్తున్నాను.
మరి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు రామారావు గారి పేరుతో, రామారావు గారు సూచించినటువంటి మరి ఆ దిక్సూచితో ఈ రాష్ట్రాన్ని విడిపోయినటువంటి బేబీని 5 సంవత్సరాలు అన్నీ చేస్తే, మరి 5 సంవత్సరాలు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి దీన్ని సర్వనాశనం పట్టించాడు అన్ని విధాలుగా కూడా. ఈ రోజున ఎలా ఉందయ్యా అనంటే, మరి ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రీ పెట్టడానికి రండి అని అంటే మళ్ళీ 5 ఏళ్ళ తర్వాత జగన్మోహన్ రెడ్డి అనే భూతం వస్తుందేటో, మమ్మల్ని అందరినీ తినేస్తుందేమో అని రావడానికి జంకుతున్నారని చెప్పి మీకు అందరికీ నేను మనవి చేస్తున్నాను. అలాంటి భూతాల దగ్గరికి రానివ్వకుండా చూడాల్సిన పరిస్థితి ప్రజలందరి మీద ఉంది. మన భావితరాలు బాగుండాలి అని అంటే అలాంటి వ్యక్తుల్ని, అలాంటి దుర్మార్గుల్ని, అలాంటి దుశ్శాసుల్ని, అలాంటి హిరణ్యకశిపుడిని మనం దూరంగా ఉంచకపోతే మరి ఎప్పుడు కూడా మరి ఈ రాష్ట్రం అభివృద్ధి చెందకుండా బీహార్ లాగో లేదో బెంగాల్ లాగో మారిపోయేటటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి మరి ఈ సందర్భంలో ఆ విషయాన్ని కూడా మనం ప్రజలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి మీకు అందరికీ నేను మనవి చేస్తున్నాను. ఏది ఏమైనప్పటికీ సంక్షేమం, అభివృద్ధి, పేదవాడు దేవుళ్ళు అనేటటువంటి నినాదం తీసుకొని సమాజమే దేవాలయం అని చెప్పి ఈ పార్టీని స్థాపించి దాన్ని ఒక నగిషీలా చెక్కి ఈ పార్టీని తయారు చేసి కార్యకర్తలని ఫ్యాక్టరీలో నుంచి తయారు చేసినట్టుగా తయారు చేసి ఈ పార్టీని నడుపుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని కూడా మరొకసారి అభినందిస్తూ మనందరం వేరే దగ్గరికి వెళ్ళాలి కాబట్టి అక్కడ కూడా కార్యక్రమం చేసుకుందామని చెప్పి మీకు అందరికి మనవి చేస్తూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఎన్టీ రామారావు గారి వర్ధంతి కార్యక్రమం సందర్భంగా మరి చీపురుపల్లి నియోజకవర్గంలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఏర్పాటు చేయడం జరిగింది. బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది ఇక్కడే చీపురుపల్లి తెలుగుదేశం పార్టీ క్యాంప్ ఆఫీస్లో ఏర్పాటు చేయడం జరిగింది. గత 29 సంవత్సరాలుగా కూడా ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం అదే విధంగా నియోజకవర్గంలో కూడా చేపట్టడం జరుగుతుంది. ఈరోజు దగ్గర 150 నుంచి 200 బ్లడ్ యూనిట్లు ఇక్కడ సేకరించడం అనేది జరగబోతుంది. అదేవిధంగా మరి ముఖ్యంగా మరి ముందుగా నారా లోకేష్ గారికి ఈరోజు చీపురుపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మొత్తం టీం తరపున ఈరోజు కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే కోటి సభ్యత్వాలు పూర్తి చేసిన నాయకుడిగా మరి ఆయన చిరస్థాయిగా చరిత్రలో నిలవబోతున్నారు. అదేవిధంగా చీపురుపల్లిలో కూడా దగ్గర 50,000 సభ్యత్వాలు దగ్గరికి ఈరోజు చీపురుపల్లి చేరుకోబోతుంది.
ఎప్పుడు గతంలో ఇన్ని సభ్యత్వాలు జరిగింది లేదు. దీనికి ముఖ్య కారణం ఏంటంటే తెలుగుదేశం పార్టీ మీద నమ్మకం, అదేవిధంగా మా నాయకుడు నారా లోకేష్ గారు, అదే చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం. ఎందుకంటే ఏదైతే మాట ఇచ్చారో దాన్ని ఎక్కడ కూడా వెనక్కి తిరగకుండా ముందుకు సాగడం గత 7 నెలలుగా మనం చూస్తున్నాం. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా మనం ఉదాహరణకు తీసుకుంటే మరి అది పైనున్న ఎన్టీ రామారావు గారి సెలవో లేదంటే కింద చంద్రబాబు నాయుడు గారి కష్ట ఫలమో కానీ ఈరోజు ఏదైతే స్టీల్ ప్లాంట్ మూతపడిపోతుందని చెప్పి మరి అనుకున్నామో అదే స్టీల్ ప్లాంట్ని ఈరోజు కొనసాగిస్తూ 11,000 కోట్లు ఇస్తూ దానికి మళ్ళీ పునర్జీవనం పోసింది ఎన్డీఏ ప్రభుత్వం. అదే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వ ప్రతిమ, అదే నారా లోకేష్ గారు మాటిస్తే వెనక్కి తిరగరని చెప్పి నిదర్శనం అని చెప్పి ఇట్లాంటి కార్యక్రమాలు 4,000 రూపాయల పెన్షన్ కావచ్చు, బస్ ఫ్రీ రేపు ఉగాది నుంచి కావచ్చు, మొన్న గ్యాస్ ఫ్రీ అక్టోబర్ మన దసరా టైం నుంచి కావచ్చు, ఇలా ఇచ్చిన హామీలన్నీ కూడా ముందుకి తీసుకువెళ్తూ ఏది కూడా వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేకుండా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు మరి వైజాగ్ని రాజధాని చేస్తానని చెప్పి 3 ముక్కల ఆటని ప్రారంభించి రాజధాని లేని రాష్ట్రంగా ఈ రాష్ట్రాన్ని మరి ఆయన చేస్తే, కూటమి ప్రభుత్వం ఏర్పడి నుంచి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి నారా లోకేష్ గారు ఎడ్యుకేషన్ మినిస్టర్గా మరి ముందుకు సాగుతున్నప్పటి నుంచి కూడా మనం చూస్తే ఉత్తరాంధ్ర అభివృద్ధికి ముందుగా బాటలు వేస్తూ వెళ్తున్నారు. ఈరోజు ఎయిర్పోర్ట్ కావచ్చు, అదేవిధంగా స్టీల్ ప్లాంట్ని మళ్ళా పునరుద్ధరించడం కావచ్చు, అదేవిధంగా అనేక IT కంపెనీలు టీసీఎస్, అదేవిధంగా ఇన్ఫోసిస్, ఇంకా మరెన్నో డేటా సెంటర్లు, అదాని డేటా సెంటర్తో సహా అనేక కంపెనీలు ముందుకు వస్తున్నాయి. గ్రీన్ ఎనర్జీ కోసం మొన్నే 1,00,000 కోట్లు కేటాయించడం జరిగింది. అదేవిధంగా లక్ష్మీ మిత్తల్ స్టీల్స్ ద్వారా మరి స్టీల్ ప్లాంట్ని ఏర్పాటు చేయడానికి కూడా మరి అనకాపల్లి దగ్గర కూటమి ప్రభుత్వం ఏవైతే మరి దారులు వేసుకుంటూ వెళ్తుందో ఇవన్నీ కూడా ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం ఏదైతే మాట ఆ రోజు ఎలక్షన్స్లో ఇచ్చారో చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు వాటన్నిటిని పరిపూర్ణంగా పూర్తి చేసుకుంటూ ముందుకు తీసుకువెళ్తున్నారని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ఈ రోజు మరి ఎన్టీ రామారావు గారు వర్ధంతి సందర్భంగా మరి ఆయన్ని ఒకసారి గుర్తు చేసుకుంటున్నాం. ఆయన ఒక లెజెండ్. ఆయన పుట్టడమే తెలుగు ప్రజల కోసం పుట్టారు. ఈరోజు తెలుగు ప్రజల ఆత్మగౌరవం నలుమూలలా వ్యాపించింది అంటే దానికి ముఖ్య కారణం మరి ఎన్టీ రామారావు గారు. ఆ రోజు ఎన్టీ రామారావు గారి తరపున తెలుగుదేశం పార్టీ అంతా కూడా ఆత్మగౌరవం కోసం పోరాడింది. చంద్రబాబు నాయుడు గారి హయాంలో మరి IT, అదే విధంగా ప్రపంచవ్యాప్తంగా తెలుగువారి సత్తాన్ని చాటారు. రేపు రాబోయే కాలంలో నారా లోకేష్ గారి నాయకత్వంలో తప్పకుండా తెలుగుదేశం పార్టీ ఈ తెలుగువాడి ఆత్మగౌరవాన్ని మీసం మెలేసి నలుమూలలకి చూపిస్తుందని చెప్పి మీ అందరి ద్వారా తెలియజేసుకుంటూ మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను.